మన శరీరం ఒక అద్భుతమైన యంత్రం. ప్రతి అవయవానికి సక్రమంగా రక్తం సరఫరా అయితేనే అది సక్రమంగా పనిచేస్తుంది. రక్తం ద్వారానే కణాలకు ఆక్సిజన్, పోషకాలు అందుతాయి, వ్యర్థాలు తొలగిపోతాయి. అయితే జీవనశైలి మార్పుల వల్ల చాలా మందిలో రక్త ప్రసరణ సరిగ్గా జరగడం లేదు. దీనివల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి రక్త ప్రసరణ సరిగ్గా లేనప్పుడు మన శరీరం కొన్ని సంకేతాలు ఇస్తుంది. వాటిని గుర్తిస్తే ఆరోగ్య సమస్యలు తీవ్రం కాకుండా నివారించవచ్చు. చలికాలంలో చేతులు, కాళ్ళు చల్లగా ఉండడం సహజమే. కానీ ఎప్పుడూ చల్లగా ఉంటే రక్త ప్రసరణ సరిగ్గా లేదని అర్థం. ముఖ్యంగా కాళ్ళు వేళ్ళు నీలం రంగులోకి మారినా, తిమ్మిర్లు వచ్చినా వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. నడిచేటప్పుడు కండరాలు పట్టేసినట్లు అనిపించడం, నొప్పి రావడం రక్త ప్రసరణ సరిగ్గా లేకపోవడానికి ఒక సంకేతం. దీనిని క్లాడికేషన్ అంటారు. రక్తనాళాల్లో అడ్డంకులు ఏర్పడడం వల్ల కండరాలకు తగినంత ఆక్సిజన్ అందక నొప్పి వస్తుంది. చర్మంపై నీలం లేదా ఊదా రంగు మచ్చలు కనిపించడం కూడా రక్త ప్రసరణ సమస్యకు సంకేతం. చర్మానికి తగినంత రక్తం అందకపోతే ఇలా జరుగుతుంది. గాయాలు త్వరగా మానకపోతే రక్త ప్రసరణ సరిగ్గా లేదని అనుమానించాలి. రక్తం సరఫరా సరిగ్గా లేకపోతే కణాలకు పోషకాలు అందవు. దీంతో పుండ్లు మానడానికి ఎక్కువ సమయం పడుతుంది. పురుషుల్లో అంగస్తంభన సమస్యలు కూడా రక్త ప్రసరణ సరిగ్గా లేకపోవడం వల్ల వస్తాయి. అంతేకాకుండా జుట్టు రాలడం, గోళ్లు పెరగకపోవడం కూడా రక్త ప్రసరణ సమస్యలకు సంకేతాలు. తలకు, గోళ్లకు రక్త ప్రసరణ సరిగ్గా లేకపోతే ఇలా జరుగుతుంది. గుండెకు రక్త ప్రసరణ సరిగ్గా లేకపోతే గుండెపోటు వచ్చే ప్రమాదం ఉంది. ఛాతి నొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి సమస్యలు వస్తాయి. మెదడుకు రక్త ప్రసరణ సరిగ్గా లేకపోతే స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఉంది. దీనివల్ల పక్షవాతం, జ్ఞాపక శక్తి కోల్పోవడం వంటి సమస్యలు వస్తాయి. కాళ్లకు రక్త ప్రసరణ సరిగ్గా లేకపోతే కాలు తీసివేయాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. అంతేకాకుండా కిడ్నీలకు రక్త ప్రసరణ సరిగ్గా లేకపోతే కిడ్నీలు ఫెయిల్ అయ్యే ప్రమాదం ఉంది. క్రమం తప్పకుండా ప్రతిరోజు కనీసం 30 నిమిషాలు వ్యాయామం చేయడం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు ఎక్కువగా తినండి. కొవ్వు, ఉప్పు, చక్కెర తక్కువగా తీసుకోండి. ధూమపానం మానేయండి. ఈ ధూమపానం రక్తనాళాలను దెబ్బతీస్తుంది. అధిక బరువు వల్ల రక్తనాళాలపై ఒత్తిడి పెరుగుతుంది. మానసిక ఒత్తిడి ఉంటే రక్తనాళాలు కుంచించుకుపోతాయి. యోగా, ధ్యానం వంటివి చేయండి. నీరు ఎక్కువగా తాగడం వల్ల రక్తం పలుచుగా ఉంటుంది, ప్రసరణ సాఫీగా జరుగుతుంది. మీ శరీరంలో పైన పేర్కొన్న సంకేతాలు కనిపిస్తే వెంటనే వైద్యుని సంప్రదించండి. రక్త ప్రసరణ సమస్యలు ముందుగా గుర్తిస్తే తీవ్ర పరిణామాలు నివారించవచ్చు. ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించడం ద్వారా రక్త ప్రసరణను మెరుగుపరుచుకోవచ్చు, ఆరోగ్యంగా ఉండవచ్చు.